షిరిడీ సాయిబాబాని కొలిచిన వాళ్ళు కానీ ఎవరైనా సరే భక్తులను ఎప్పుడు కూడా నిరుత్సాహపరచరు, నిరుత్సాహపడరు అనే విషయం ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. బెంగళూరులో ఉండే విఎన్ మారుతీరావు పంతొమ్మిదో ఏట నుండి మూర్ఛ వ్యాధితో చాలా బాధపడుతూ ఉండేవాడు. మూర్ఛకి విరుగుడు మందులు ఎన్నో వాడాడు, కానీ లాభం లేకపోయింది. మందులు కాక ఇతరత్ర ప్రయోగాలు ఎన్నో చేశారు. మంత్రాలు, రక్షలు అవి కూడా పనికి రాకుండా పోయాయి. చాలామంది అతడి పరిస్థితిని తప్పుదోవ పట్టించి లాభపడదామని ప్రయత్నిస్తూ ఉండేవారు. కానీ వారంతా అతని డబ్బు దోచుకునేవారే తప్ప ఎవరూ పనికి రాలేదు. ఈ పరిస్థితి సుమారు పదిహేడు సంవత్సరాల పాటు సాగింది. అతడి అదృష్టం కొద్దీ ఒక స్నేహితుడు బాబా ఊదిని ఇచ్చాడు. పనికిమాలిన మందులు మాకులు బయట పారేయి అని చెప్పి ఒక సలహా ఇచ్చాడు. అతడి భారాన్నంతా బాబా మీద పెట్టి ఉంచమన్నాడు. ఆ మాటలు మారుతీరావుకు నచ్చాయి. ఆ రోజు నుండి బాబాను ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఎవరో ఏదో చెప్పారని కాదు, తనను తన బాధ నుండి రక్షించమని మొరపెట్టుకున్నాడు. ప్రార్థన ఫలితం ఇవ్వడం ప్రారంభించింది. ఆ మార్పు ఎలా ఉందంటే, మూర్ఛ వస్తూ ఉండేది, కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు లేక ఆఫీసులో ఉన్నప్పుడు మాత్రమే వచ్చేది. బయట రోడ్డు మీద ఉన్నప్పుడు రావడం మానేసింది. అది కూడా పూర్వంలాగా కాకుండా చిన్న చిన్నగా రావడం, వాటి వల్ల ఇతరత్ర ప్రభావాలు ఏవి లేవు. మూర్ఛ వస్తున్నట్లు అనిపించిన క్షణంలోనే జేబులో ఉన్న ఊదిని చిటికెడు నోట్లో పెట్టుకునేవాడు. విచిత్రంగా అది వ్యాధి నుండి బయట పడనిచ్చేది కాదు. మారుతిరావుకైతే ఈ పద్ధతి బాగుందనిపించింది. కానీ తల్లికి సోదరుడికి కాస్త బెంగ అనిపించింది. వ్యాధి తగ్గుదల నెమ్మదిగా ఉందనేవారు. ఆ కారణం చేత వాళ్ళిద్దరూ మారుతిరావుకు తెలియకుండా మంత్రగాళ్లను కలిసి మాట్లాడుతూ తొందరగా తగ్గే విధానం కోసం ఎదురు చూసేవారు. ఒక మాంత్రికుడు జపాలు హోమాలు చేసి అన్నిటినీ పోగొట్టేస్తానన్నాడు. కానీ ఇన్ని రకాల పద్ధతుల్లో మారుతిరావు మరింత దెబ్బతినడం మొదలుపెట్టాడు. మళ్ళీ ఇంతకు ముందులాగే మూర్ఛ పెద్ద పెద్దగా రావడం ప్రారంభించింది. చివరకు మారుతిరావు పరిస్థితి అగమ్యగోచరంలాగా తయారై అతన్ని మూర్ఖుని కింద తయారు చేసింది. ఇటువంటి పరిస్థితిలో ఒకరోజు బాబా అతడి తల్లికి కలలో కనపడి, ఏవమ్మా, నీ కొడుకును చూసుకుందుకి నేను లేననుకున్నావా? నువ్వెందుకు నన్ను వదిలి అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నావు? ఒకటి గుర్తుపెట్టుకో, ఏ భక్తుడు ఎప్పుడూ నా చేత విడిచి పెట్టబడడు. నీ కొడుక్కి పూర్వంలాగా వ్యాధి లక్షణాలు కనబడడం లేదు. మూడు నాలుగు నెలల్లో అతడు పూర్తిగా కోలుకుంటాడు. మీరు చేసే ఇతర ప్రయత్నాలన్నీ మానుకోండి. దానివల్ల పరిస్థితి ఇంకా దిగజారుతుంది తప్ప మేలు చెయ్యదు. అతని వ్యాధి లక్షణాలు నెమ్మదిగా తగ్గుతూ ఉంటే దానితో తృప్తి చెందండి. బాబా చెప్పినట్లే అందరూ చేశారు. మారుతిరావు మామూలు మనిషి అయ్యాడు, గొప్ప భక్తుడయ్యాడు.